మన చుట్టుపక్కల గ్రామాలకు కోనసీమరా ఈ రాఘవ.
నగురా
నగు.
ఏయ్, మరి కిసరా కలకట్టకి అది కాదేమో కదా దేవుడా.
ఏయ్! తలారి! ఏ ఉత్తర దేశాన్ని ఓలగుండా పరిపాలించే ప్రఖ్యాతమైనటువంటి పెద్ద రాఘవరెడ్డి అందరూ నన్ను.
నువ్వు ఏడన్నా పరిపాలన చేసి మాకు చాలా బాగా అంటావా?
రాయలా
వినరండయ్యా మహిమ వినరండయ్యా.
66 గ్రాముల హక్కుదారి.
అక్కుదారియా
ఏ గౌరవం ఎక్కడ వెళ్ళిపోయింది?
ఎవరమ్మా? ఓయ్, ఎక్కడ పెట్టమ్మా? అయ్యో ఏమో ఒక్కాకి నిమిషాలు లేక లే శిల్పియవా?
ఏ ఒక్క ముసాన్ని ఇంటికి వెళ్ళిపోయింది చూడండి, తొమ్మిది
నేను వస్తా పదా పద, నేను వస్తా.
ఏమ్రా? లే!
ఓ డాడీ, ఆయమ్మ రామ్మ ఇటుకంటే అయిపోయామంటుంది.
ఆహా, ఏమని?
నీ ముఖం ఉతులు
ఏ తలారి 66 గ్రాముల హక్కుదారుడు, 33 గ్రాముల మునిసూపరెడ్డిని, చుట్ట 16 గ్రామాలకు కోనసింహమని పేరు గలవాడు ఈ పెద్ద రాఘవరెడ్డి.
అక్కుదారుడు మునుసూపురెడ్డి వచ్చి తండ్రి అపోరు
తలారి అయినా హట్టి ఓలగుండా పరిపట్టమున మేము కొలిసే మా ఇంటి దేవుడు ఎలాంటి వాడో తెలుసున తలారి?
పట్నమున నాకు తెలిసిపోయా.
తెలివి రాలేదు. శివ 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 శివుడు వచ్చేటి శివనాగి రట్టి ఈ రాఘవల
రాఘవలారథియా
పట్టుబట్టి నా వేగలేసి నా శివుని తలవలరా మన ఓలుగొండలోనా.
మన ఓలుగొండలోనా
జోగి వచ్చిన దొంగ వచ్చిన శివుని తలవలరా మన ఓలుగొండలోనా.
ఓలుగొండలోనా
అట్లా శివమఠమున పుట్టినాడు రా శివనాగి రెడ్డి ఈ రాఘవలారెడ్డి.
పుట్టినడు రాజమునాగి రాఘవలారథియా. అమ్మవారు
పత్తి పుట్టిన వేగలేసిన
పొద్దు పుట్టిన వేగలేసిన
జోగి వచ్చిన జంగం వచ్చిన
జేగ వచ్చిన జంగ వచ్చిన పట్టమున
ఈ ఓలగొండ పరిపట్టమున శివనామము తప్ప వేరే నామము పలకరాదు నాయన తలారి.
అకస్మాత్తు వేరే దేశం గోవిందనారాయణ
అనగా ఓలగొండ పరిపట్టమున ఈ రాఘవరెడ్డి వారి సిద్ధాంతం ఏమనగా గోవిందనే గొంతులకు వస్తున్నాను, నారాయణ అంటే నాలుగులకు వస్తున్నాను.
ఏమనగా పోసే పోసే
ఓలగొండ పరిపట్టమున ఈ రాఘవరెడ్డి వారి సిద్ధాంతం అది.
అదే ఓలగొండపురి పట్టణంలో మీ రాఘవరెడ్డి వారి గుత్తాంతం అదే. అయ్యా అది
సిద్ధాంతము ఏమి ఏమ్రా సిద్ధాంతమని చెప్పానికి
అదే గుత్తాంతమా శుభ్రా గుత్తాంతము అనా హ్యాపీ బాయ్.
జాగా సర్లేదు లోపల పండు పోదా.
తలారి అయినా హత్య ఓలగుండా పరిపట్టమురా నా దౌలత దర్బారు తెలిపిన ఆలోచించము నాయన తలారి.
ఏంటడే
ఆహా, ఏ తోటి వాడే తలారి బాట తోటి
తోటివాడ తాళారి ఓడా తోటి వాడ తాళారి ఓడా
ఏలటానికి రాజ్యమున్నది నా వాడలోన ఒలగొండలోన. ఇక్కడ బంగారు తగటులున్నాయి నా వాడలోన ఒలగొండలోన. అద్దాల సిరి మేడలున్నాయి నా వాడలోన ఒలగొండలోన. దౌలత దర్బారు కలిగిన రాఘవల రాటి దేశాల రటిరా. వేలటానికి రాజ్యము
ఏలటానికి రాజ్యము,
ఇట్లేమి నేను వేలేటి ఎక్కడ చూడ గౌరమ్మా
అది ఏలటానికి.
ఓ గురమ్మా
ఊరికైనా డ్రామా ఆడుతాడు నీళ్ళ పడుకుంటే.
నన్ను ముగించేసి రామ్మా.
తలారి వేలటానికి రాజ్యము ఎక్కువ బంగారు తగటలు
ఎక్కడ బంగారు తోటలో
కాళ్ళ మీద రెండు నీళ్ళు వేసుకుని రమ్మని అట్లే సరే.
సొప్పేసి వస్తావుడేనే
అద్దాల మేడలున్నాయి ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఈ రాఘవరెడ్డి వారికి.
మెడలుండాయి. బా ఎంత సొమ్ము నీకు, ఎంత బెల్లబలాకరం కలిగిన నీకు.
అవురా బెల్లం కాదురా బల పరక్రమ కలిగిన వాడు.
అప్పించుకెళ్ళామా
తలారి ఏం నీ డౌట్
నాకు ఒక డౌటా, నీకు ఏం చేయాలో మీ ఎక్కనిస్తావు మీ ఎక్కనిస్తావు అంటా అంటే దిగువా
కావాలేమే?
కాదు అట్లా అంటే ఎందుకే
తలారి విధిలో సాలక అట్టి ఓలగొండ పరిపత్తమున
ఏముంటాడా చాలక
పట్టణమున
నా భూములు ఎలాంటివో తెలుసున్న తలారి.
అది ఎటువంటి తండ్రి?
తలారి మధ్య మానరామడుగుల కింద భూములు నావేరాం తలారి వాడ. మధ్య మానరామ రామలక్ష్మణ కుండల కింద భూములు నావేరాం తలారి వాడ. తలారి మధ్యమాన మడుగులు రామలక్ష్మణ కుంటలు.
మధ్యమాన మడుగులు నీళ్ళ మీద కాళ్ళ మీద నీళ్ళు వేసుకొస్తా లేదా మా గురమ్మ? కాళ్ళ మీద నీళ్ళు వేసుకొస్తా
ఓ మచ్చలు మచ్చలే ఉన్నాయి. తలారి వీటిని సాలక 7 మంది కొడుకులు 6 మంది కోడలు సంపద కలిగిన ఈ రాఘవరెడ్డి జాగ్రత్తగా వెళ్ళి నా 7 మంది కొడుకుల ఏకమునే పైన మధ్యమాన మడుగుల కింద మడెత్తును.
వారు సలక నువ్వా వెళ్ళి
జాగ్రత్తగా వెళ్ళి ఎవరెవరు ఏమేం పని పాటు చేస్తున్నారో చూసినమ్మ నాయన తలారి.
వెళ్ళి నువ్వు శాంతమ్మకి పెట్టుకో పైసలు పోతా.
పో పో.
100 రూపాయలు ఎత్తుకొస్తాను గురమ్మ.
ఇంకేం మా మీసాలు గురువు శిష్యులు కదా మళ్ళంతా.
ఊరికి వేస్తాను అదేమ్మా.
తలారి జాగ్రత్తగా వెళ్ళి
ఆడుకుంటే తట్టుతా కొట్టుకొని నస్తా ఉంది.
ఓ జాగ్రత్తగా వెళ్ళి నా 7 మంది కొడుకులు ఏమేమి పరిపాలన చేస్తారు వెళ్ళి చూసిరమ్మ నీవు.
పోతా పో.
పో.
ఆహా ఏ రెండు మటాలే ఓలగించాలి తోటి
ఎవరు కొడుకు గిడుకు మాట్లాడతానువా?
నీ సెంచలన్నా మొయ్యకో రైట్ ముందుకే కాదా.
మైకు గ్యాస్ ఎవరప్ప? గ్యాస్ ఎవరు?
వారం ఇంకా మా బావుల కాడ కేబుల్ లేవు, ట్రాన్స్ఫార్మర్ డబ్బాలు లేవు, ఉలువు చెట్ల ఉలువులు లేవు, వంగ చెట్ల వంకాయలు లేవు.
టేబుల్లో ఏం పులు చెట్లు పీకిపోయినారా?
ఇంకో పైకి వచ్చిందా నువ్వా?
పులు మాటలు పీకిపోయినారా?
ఏమిరా ఎత్తుకో ఎత్తుకోనే ఎక్కడ పోయింది? ఎక్కడ అని నేను ఎవరు అనుకున్నారే?
నువ్వెవరు? ఎవరు ఎవరా?
ఏ ఆ ఒక్క ఉత్తర దేశం వాళ్ళు కూడా పరిపాలన చేసి పెద్ద రావుల రెడ్డి మంత్రిని నేను.
మంత్రి.
నువ్వు రా పోతాడా?
ఓలగూడ పరిపాలన చేసే పెదరావుడు పెదగోవిందరెడ్డి నేనే.
నీకు పెట్టాను నువ్వు దండమా
ఏంటా నా కొడుకు టమాటా కెట్టు ఒకటి ఎత్తుకొచ్చి పెట్టు.
దండమా కాదు అంటే రెడ్డి వారి కొడుకు నువ్వా? అంటే ఎన్నోడా?
అది కాదు పెద్దోడు.
అందరికన్నా పెద్దోడా? నిజం చెప్పా.
నిజంగా
పెద్దోడా? అందరికన్నా పెద్దోడా? పెద్దోడా?
పెద్దోడు.
పెద్ద
వాడు కదరా పెట్టాడు, నేను పెద్దోడు.
నువ్వు పెద్దోడా?
పెద్దోడు నేను పెద్దోడు.
నీ కోసం వద్దు చూడు మళ్ళా.
ఏయ్, అది మా డిజైన్.
నిజం
ఇప్పుడు కొట్ట షోరూమ్ వచ్చిండేది.
ఏం నా
సంసారం ఏమో చెప్పు, ఎవరు నువ్వు ఇక్కడ వచ్చిండేది?
సమాచారమా? నేను తెలీదా?
నాకు తెలీదు.
ఆ ఒక ఓలుగొండ పరిపాలన చేసి రావుల రెడ్డి కింద మంత్రి కుక్క.
నువ్వు ఇక్కడ వచ్చిన సమాచారం ఏమి?
ఇక్కడేం లే. అప్పట్లో అనేది అప్పప్ప రెడ్డి.
చిన్నగారు చేరలే. ఏం చెప్పా?
7 మంది నా కొడుకులు, అప్పు కొడుకులు 7 మంది, 6 మంది నా కొడల్లో మునుమాచారికి లేచి సేద్దాలు కాడికి పోయినాడు.
నీ కొడుకులేమే అట్లా చెప్పు. కొడాల్లో
ఏ కుక్క
పైనారా వారిని ఎవరిరా?
నన్ను అట్లనే తిప్ప పోయి చూసుకుంటావు లేదు నీ పులుకో క్లాసేనా?
నిన్న లేదా? అట్లన్నా సరేలే, నేను కూడా తెలుసు నీకు.
అట్లనే కొండ్రి.
వాళ్ళకి పరిపాలన చేస్తాడు పెద్ద రావురెడ్డి కొడుకు పెద్ద గోవింద్ రెడ్డి.
నువ్వు రెండు పడుకోవాలి నాకు వంగేకి నడుము వేయలేదన్నా, నాకు సాగరితే వేయలేదు బాగా.
వంగుదారా వంగుదారా ఎలా సంస్కారం సమాధానం. సుఖీరస్సు నిండి సలగా వర్దిల్లు ఆయన ఎలా ఏ సలగా అయిపోయింది ఇప్పుడు.
ఎన్న కొడుకు చెప్పే ఉడుకుబడి చేస్తాను.
అబ్బయ్య మా సమాచారం ఏమి లేదు, మా చేతాలంతా పలసాగా అయిపోయింది ఇప్పుడు.
ఏమన్నా సమాచారంలో
లే అభయ ఈమె జాస్తి పడుతుంది, అందుకోసం చేతాలు పలసాగా అయిపోయినాయి.
ఏమి సమాచారము? అంతే
అయినా కానీ మా చిన్నతమ్ముడు ఎంగళంటున్నాడు.
చెప్తున్నా, నువ్వు చెప్తామే, నేను వింటానా?
చెప్తే అట్లా వాడు చిత్తా పోయి సిగరెట్ తాగేది, బాకీ పోయి బీర్లు తాగేది, కోలాట పోయేది, కాలేజ్ పిల్లలు తోడు కొట్టేది, అట్లా పనులు చేస్తాయి.
వీళ్ళకందరికీ బుల్ల బుర్ర పాపం. నూరా ఈడా ఈ పోనాడు
ఉన్నాడు మోటోడు. అందుక అట్లా మనకి ఎద్దులు కూడా లేవు అబ్బయ్యా.
ఎద్దు లేవు.
అందుకోసం మేము 6 మంది చేతాలు లేక 4 నెలలు రాత్రి లేస్తాం. మా పిల్లలు చేయనిస్తాంలా ఏందే అయినా అప్పటికే చూడ ఎంతుందా?
మీకుందో లేదో బలము కాదు చైనీస్ అన్నదంటే ఏం?
ఏ గోపనాకుడికి అట్లా కాదు. అంటే మా చిన్న తమ్ముడు వాడు చేతం చేస్తాడు కదా, వాని మీద వంతు వేసుకొని మా పిల్లలు వాడు చేయలేదు, మన మీద అప్పయ్యా వద్దని చెప్పేసి వాడు చేయనిస్తాంలా.
అవును, కొంతేసుకొని ఇట్లా చేసేది ఇట్లా.
ఇట్లా ఇట్లా ఇట్లా
నా కప్పలమ్మకేదో నువ్వు తప్ప చెప్పేదా?
కొడతాది
పొడిసేయి పొడిసేయి.
వద్దులే, మన నాకే బాధ, మన డ్రామాడల్లా. అబ్బయ్యా మా ఇంకో మాట చెప్పు.
ఏమని?
వంగ దాటిపోయి వంగిపోయింది, ఆకు దాటిపోయి ఆరిపోయింది, మునగ దాటిపోయి మునిగిపోయింది, చెడుగు దాటిపోయి చెదులు ఎక్కిపోయింది.
వంగపోయింది, ఆరిపోయింది, మునిగిపోయింది. జై లక్ష్మీ రమణ గోవిందో.
చెప్పలేదు నువ్వు చెదులో పైన చుట్టానికి ఎక్కిపోయింది, చెదులో ఎక్కిపోయింది ఎర్రగడ్డలో గడ్డల లోపల ఆతల పైకే
చదువులు పైకి ఎక్కిపోయిందా? చెప్తాను నీకు ఎరగట్లో ఆదరి కాదు ఆకలా
ఆకలి పైకి ఇట్లా అయిపోయినాయి మా సేద్యాలు. మా ఇంకో మాట చెప్పు. దుబాయ్ వేసి ఒక చేత ఎద్దులు తెచ్చిస్తే అందరూ కలిసి మనిషి చేతాలు చేస్తారంట, లేకపోతే నీ రొమ్మ పెద్ద రాయిస్తారంట అని చెప్పు.
తెచ్చేసి చేశారంట. అట్లే చెప్పాలా?
అట్లే చెప్పు, కుమ్మించుకో.
వాడు కుమ్మేశాడే నిన్న. ఏం పారెడ్డి వారు?
ఏ చాలా కావాలరా.